Hi, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం బీరకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఈ పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పప్పు అన్నంలోకి, రాగి ముద్దలోకి, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ పప్పు ఎలా తయారు చేసుకోవాలో దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దామా. నేను హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నానండి. చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఏడు పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఒక మూడు పెద్ద టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి. ఈ చిన్న కప్పు నిండా కందిపప్పు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఇందులో ఈ కప్పు నిండా కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి నీళ్ళు పోసి అయితే. చూడండి, ఇట్లా కడుక్కున్నాక మనం ఇందులో కావాల్సిన పదార్థాలన్నీ వేసుకుందాము. ఇందులో బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. మనం బీరకాయ కట్ చేసేటప్పుడు చూసుకోవాలండి, కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి. పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. మనకు పప్పులో వేస్తే ఉడికేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఒక నాలుగు వేసుకున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. చింతపండుని శుభ్రంగా కడుక్కొని వేసుకున్నానండి. అలానే ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మనకు పొంగకుండా ఉంటుందండి పప్పు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉడకడానికి సరిపడా నీళ్ళైతే వేసుకుందాము. ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదండి, అవి మునిగేలాగా వేసుకుంటే సరిపోతుంది మనకు. మనం బీరకాయలు కట్ చేసేటప్పుడు కొద్దిగా టేస్ట్ చేయాలండి. కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి, మనం మళ్ళీ పప్పు చేశాక వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే కుక్కర్ మూత పెట్టుకుంటున్నానండి. ఒక మూడు విజిల్లు అయితే రానిచ్చాను. ఆవిరిపోయాక తీస్తున్నాను. చూడండి, చూద్దామా పప్పు ఉడికిందో లేదో. మనకు పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇందులో మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి. దీన్ని మెత్తగా రుద్దుకుందాము.
చూడండి, మనకు ఇలా మెత్తగా రుద్దుకున్నానండి. ఇప్పుడు మనమైతే దీనికి తిరగబాత అయితే పెట్టుకుందామండి. ఒక ప్యాన్ తీసుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నానండి. ఇందులో మనమైతే నూనె వేసుకుందాము. మన కర్రీ అంతా తిరగబాతలో ఉంటుందండి. మనం ఈ పోపు బాగా పెడితే టేస్ట్ బాగుంటుంది. ఒక మూడు స్పూన్లు నూనె వేసుకుంటున్నానండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇందులో మనం శనగపప్పు, ఉద్దిపప్పు అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక పెద్ద ఉల్లిపాయ. వీటిని కొద్దిగా వేగనిద్దాము. అలానే ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు మనకు చాలా మంచిది కదా హెల్త్కి అయితే. ఇది కొద్దిగా వేగనిద్దాము. మనకు ఈ పోపు బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది పప్పు అయితే. ఈ ఆనియన్స్ అయితే మనకు రెడ్ ఇలా బ్రౌన్గా రావాలండి, కొంచెము ఇలా దోరగా వేగింది మనకు తిరగబాత. ఇప్పుడు ముందుగా మనము రుద్ది పెట్టుకున్నాం కదా పప్పు, అదైతే ఇందులో వేసుకుని ఉడికిద్దాము. చూడండి, మనము ఈ తిరగబాతలో బాగా కలుపుకుందాం పప్పు అయితే. మీరు ఈ టైంలో ఉప్పు చూసుకోండి, సరిపోకుండా వేసుకోండి ఇంకొంచెము. చూడండి, చూడడానికి యమ్మీగా ఉంది కదా పప్పు అయితే, టేస్ట్ కూడా బాగుంటుందండి. నేను ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము ఈ పప్పునంతా. కొద్దిసేపు ఉడకనిద్దామండి, ఒక టూ మినిట్స్ అలా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగు అయితే వేసుకుంటున్నానండి. మనకైతే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది ఇది వేసుకొని ఉడికించుకుంటే. బాగా కలుపుకుందాము ఈ కొత్తిమీరని పప్పులోకి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు చూద్దాము. చూడండి, మనకు పప్పు అయితే బాగా తిరగబాతలో ఉడికిపోయింది. చూడండి, యమ్మీ టేస్టీ బీరకాయ పప్పు రెడీ అండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.